Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతూ ఉంటున్నారు, పెట్టుడు మందు అనేది ఉందా, అసలు ఉంటే దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని గుర్తించడం ఎలా, అదేవిధంగా దాని యొక్క నివారణ మార్గాలు ఏంటి అనేది చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతున్నారు. దీని గురించి చాలా మంది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఇంతకుముందు వీడియోస్లో కూడా, మళ్ళీ ఒకసారి క్లియర్గా దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెట్టుడు మందు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అసలు పెట్టుడు మందు అనేది ఉందా అంటే, వాస్తవానికి పురాతన కాలంలో కొన్ని రకాల మూలికలు కానివ్వండి, కొన్ని రకాల రసాలు కానివ్వండి, లేదంటే పసర్లు కానివ్వండి, ఇవి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనిషి తన యొక్క నియంత్రణను కోల్పోయేటటువంటి లక్షణాలను కలిగి ఉన్నటువంటి ఆ మూలికలు ఉంటాయి అన్నట్టు. సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రసాన్ని కనుక, అంటే ఏదైనా ఒక చెట్టు ఆకు రసమో లేదా బెరడు రసమో వేరు రసాన్నో కనుక మనిషికి ఇచ్చినట్లయితే అది ఏమవుతుందంటే కొన్ని కొన్ని అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. ఒకటి తలకు పెట్టుడు మందు ఉంటుంది, ఒకటి కడుపుకు పెట్టుడు మందు ఉంటుంది. అంటే ఆహారం ద్వారా కానీ మనం తీసుకునే ఏదైనా పదార్థాల ద్వారా కానీ దీన్ని కనుక కడుపులోకి ఇచ్చినట్లయితే అది ఏం చేస్తుందంటే కడుపులో ఉన్నటువంటి వర్క్ని చేయకుండా, అంటే మనకు జీర్ణక్రియ అనేది సక్రమంగా జరగకుండా ఈ ప్రేగుల చుట్టూ కానివ్వండి, అదేవిధంగా జీర్ణాశయం చుట్టూ కానివ్వండి, ఒక పొరలాగా ఏర్పడి దాని యొక్క ప్రక్రియను కానివ్వకుండా అడ్డుకుంటూ ఉంటుంది అన్నట్టు. దీనివల్ల ఏమవుతుందంటే ఆకలి కాకపోవడం, మలబద్ధకము, సరిగ్గా జీర్ణం అవ్వకపోవడము, జీర్ణం అవ్వక ఆకలి కాకపోయేసరికి ఏమవుతుంది, మనిషి చిక్కిపోయినట్టుగా కనబడము, పాలిపోయినట్టుగా కనబడము, చాలా అందవికారంగా కనబడము, హెయిర్ ఫాల్, శరీరము పెయిన్స్ రావడము, లేదంటే వెయిట్ లాస్ అవ్వడము, ఇలా చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి. కొన్ని రకాల మందులు ఎలా ఉంటాయంటే తలకు బస్వాలు కానివ్వండి, చూర్ణాలు కానివ్వండి, ఏమన్నా కనుక పెట్టినట్లయితే ఏంటంటే అక్కడ హెయిర్ ద్వారా అంటే వెంట్రుకలకు ఉన్నటువంటి సూక్ష్మ రంధ్రాల ద్వారా ఇది మెదడులోకి వెళ్ళిపోయి మెదడు యొక్క ప్రక్రియను అడ్డుకుంటుంది. అంటే మెదడు యొక్క రక్త ప్రసరణను అడ్డుకోవడం, లేదంటే మెదడును సరిగా పని చేయనీయకుండా చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల మనిషి పిచ్చివాడిలాగా మారడము, అంటే అతను ఏం చేస్తున్నాడో తనకే తెలియకుండా ఏదో ఒకటి చేయడము, కొన్ని సందర్భాల్లో ఎవరు చెప్తే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక చెప్పిన వారి మాటలనే వినడము, సో ఇలా చెప్పిన మాటలు వింటున్నారు, మందు పెట్టారంటున్నారు కదా, ఇలాంటి లక్షణాలను కలిగి ఉంటాయి అన్నట్టు. అంతేగాని ఇదేదో మ్యాజిక్ కాదు, అదేవిధంగా దీనికి మాయలు మంత్రాలు అనేటివి కాదు. సో కొన్ని రకాల మూలికలు, కొన్ని రకాల చూర్ణాలు, కొన్ని రకాల పసరులకు ఈ లక్షణాలు కలిగి ఉంటాయి. అవి చాలా ప్రాచీన కాలం నుంచి చాలా మంది వాడిన వారు, ఇప్పుడు అంతగా తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. కొన్ని సందర్భాల్లో కొంతమంది దీన్ని ఉపయోగిస్తున్నారు అని కూడా అంటున్నారు, తెలుస్తుంది. బట్ దీన్ని గమనించడం అంటే దీన్ని గ్రహించడం ఎలా, వాళ్ళు నిజంగానే మందుకు లోబడ్డారా, నిజంగానే మందు యొక్క ప్రభావం వీరిపైన ఉందా అని తెలుసుకోవడం ఎలా అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. సో రెండు విషయాలు చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. తలకు పెట్టిన మందు అనేది మెదడు ప్రక్రియను ఆపుతుంది, కడుపులోకి పెట్టిన మందు అనేది జీర్ణాశయ ప్రక్రియను ఆపుతుంది. ఈ రెండు ప్రక్రియల్ని ఆపడం వల్లనే మనిషి చిక్కిపోయినట్టుగా, బలహీన పడిపోవడం, వీక్నెస్ అవ్వడం, షివరింగ్. ఎందుకంటే మనము రెగ్యులర్ గా మంచి ఆహారం తీసుకుంటేనే ఆహారం వల్ల వచ్చేటువంటి విటమిన్స్ కానీ మినరల్స్ అన్నీ కూడా శరీరానికి ప్రతి అణు అణువుకు కూడా అందజేసి అక్కడ మనకి ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది. బట్ ఇవి అలా అందజేయకుండా, అలా మనల్ని ప్రక్రియ చేయకుండా, ఏది కూడా మనల్ని ఆరోగ్యవంతంగా ఉండనివ్వకుండా ప్రతి దానికి అడ్డుపడుతూ ఉంటుంది. అది దాని యొక్క లక్షణం. దీన్ని కనుక్కోవడం ఎలా? సో ఈ పసరు యొక్క లక్షణం అనేది శరీరంలో ప్రతి అణువుకు వెళ్ళిపోతుంది, అంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ వల్ల వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని గుర్తించడం అనేది చాలా సులువుగా ఉంటుంది. ముఖ్యంగా శరీరంలో మన యొక్క రక్తనాళాలు స్టార్ట్ అయ్యే ప్రదేశము అరిచేతులు, అరికాళ్ళు, పెదవులు. ఇక్కడ నుంచి రక్తనాళాలు అనేటివి స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటి చాలా సున్నితత్వంగా ఉంటాయి అన్నట్టు అక్కడ ఆ ప్రాంతాల్లో. అందుకనే ప్రెషర్ పాయింట్స్ అంటాం. అరిచేతిలో కానీ అరికాల్లో కానీ ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి అంటారు. సో ఈ ప్రెషర్ పాయింట్స్ వల్లనే మనకు ఎక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి నాడికి మీన్స్ ఆ నరానికి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి అక్కడ అది హీల్ అవ్వడము, అదేవిధంగా ఇమ్యూనిటీ పెంచుకోవడం అనేది జరుగుతుంటుంది. ఇదంతా కూడా ఆక్యుప్రెషర్ వాళ్ళు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు దీని గురించి. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే శరీరము విషతుల్యమైనదా లేదా అని తెలుసుకోవడం కోసం రెండు రకాల పద్ధతులు ఉన్నాయి ఇక్కడ. ఒకటి వచ్చేసి కాకరాకు రసం. కాకరాకు రసం ఏంటంటే శరీరం యొక్క రక్తాన్ని పసిగట్టేటటువంటి లక్షణం కలిగి ఉంటుంది. అయితే ఈ కాకరాకు రసము లేదా పైడిపత్తి ఆకు రసం, ఇవి రెండు. పైడిపత్తి ఆకు రసం కొంచెం దొరకడం కష్టంగా ఉంటుంది, ఆ కాకరాకు రసం అయితే ఉంటుంది. అయితే ఈ రసాన్ని కనుక మనము అరచేతిలో ఇలా గుంటలాగా చేసుకొని కనుక మనం అందులో పోసి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉంచినట్లయితే ఏమవుతుందంటే ఈ రక్తములో ఉన్నటువంటి విషం వల్ల ఆ ప్రాంతం అంతా, అంటే ఆ పసరు పోసిన ప్రాంతం అంతా గడ్డలాగా తయారయ్యి నీరులాగా పైకి తేలుతూ ఉంటుంది కొంత ప్రాంతం. ఎప్పుడైతే మనం కొద్దిసేపు వంచేస్తామో ఆ లోపల ఉన్న అంతా కూడా ఒక గడ్డలాగా గట్టిగా తయారవడం జరుగుతుంది. మామూలుగా లేని వ్యక్తులకు నార్మల్ గానే ఉంటుంది. అయితే కొంతమందికి సార్ మాకు మందు లేకుండా మంచిగా ఉన్నా కూడా గడ్డ కడుతుంది అంటే దీనికి కారణం ఏంటంటే వారికి ఇంతకుముందు ఫీవర్ కానివ్వండి, ఏదైనా మలేరియా కానివ్వండి, ఏదైనా వైరల్ సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ వచ్చి ఉండవచ్చు. మేబీ శరీరంలో ఓవర్ హీట్ వల్ల కూడా చాలా మందికి ఇలా జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అనుభవజ్ఞులైన వారి దగ్గర మీరు ఇలాంటి పరీక్షలు చేయించుకోవాలి. ఇంట్లో సొంత ప్రయోగాలు చేస్తే కొన్నిసార్లు మీరు కావచ్చు, కాకపోవచ్చు. సో దాని గురించి మీరు మళ్ళీ టెన్షన్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా మనం ఈ మందు యొక్క లక్షణాలను నిజంగా ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. మనం కూడా గమనించవచ్చు, మనిషి అనేది ఒక్కసారిగా ఒక నెల రోజులలోనే ఎంతటి మార్పు చెందాడు అంటే చెప్పుడు మాటలు వినడంలో కానివ్వండి, లేదంటే శారీరకంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, అదేవిధంగా ఆలోచనల పరంగా కానివ్వండి, మనిషి ఎంతగా మార్పు చెందాడు అన్నదాన్ని మనం ఈజీగా గమనించవచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు, నాకు చాలా మంది కూడా నా దగ్గరికి వస్తారు, సార్ మా భార్య పెట్టింది సార్, మా భర్త పెట్టింది సార్, మా అత్తమ్మ పెట్టింది సార్, మా అమ్మ వాళ్ళు పెట్టింది సార్, ఇలా కూడా చాలా మంది చెప్తుంటారు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు చాలా అబ్జర్వ్ చేయాలి. ముఖ్యంగా పెళ్ళైనాక తర్వాత భార్య భర్తలో ఈ సమస్యలు అంటే ఈ అనుమానాలు ఉన్న వాళ్లకు ఇది ఎక్కువగా ఆస్కారం ఉంటుంది అన్నట్టు ఇంకా భయపడడం కోసం. సార్ మా భర్త వాళ్ళ అమ్మ చెప్పినట్టే వింటాడు సార్ నేను చెప్పినామంటే వినాలని ఏమీ లేదు. ఎందుకంటే కొంతమంది యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అని అంటే చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రులకు బాగా అడిక్ట్ అయి ఉంటారు వాళ్ళు. సో చిన్నప్పటి నుంచి కూడా కొంతమంది తల్లిదండ్రులు మేము చెప్పినవి వినాలి, మేము చెప్పినవి చేస్తే మంచిది అని చెప్పి కొంత సున్నితత్వాన్ని వారికి పెంచడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువగా భార్య ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులు చెప్పిన మాటకే ఎక్కువ ప్రిఫరెన్స్. అలా అని తల్లిదండ్రులు పక్కబెట్టి భార్య కూడా ఎవరు ప్రిఫరెన్స్ అట్లా ఇవ్వలేరు. సో దాన్ని కూడా వాళ్ళు అపార్థం చేసుకొని ఇదేదో మందు లక్షణం ఉన్నది, ఇదేదో మందు ఉందని కూడా వచ్చే వాళ్ళు చాలా మంది కూడా నా దగ్గరికి. కొంతమంది వాస్తవానికి శరీరంలో ఉన్న జరిగేటువంటి ఏదైనా ఇబ్బందుల వల్ల అంటే మీన్స్ అసిడిటీ వల్ల కానివ్వండి, లేదంటే అల్సర్ వల్ల కానివ్వండి, జీర్ణక్రియ సరిగ్గా లేకపోవడం వల్ల కడుపు నొప్పి, కడుపు నాభి నొప్పి, ఇలాంటి వాటి వల్ల కూడా ఏమైందంటే మాకేదో కడుపులో మందు పెట్టారు, ఆ మందు అలాగే ఉండిపోయింది, మేము కక్కిచ్చాము, కక్కినా పోలేదు, కక్కినప్పుడు ఏదో కలర్ వచ్చింది, ఇలా చాలా రకాల అపోహలు. ఫస్ట్ అది అపోహనా, అది కరెక్టేనా కాదా అని ఒక క్లారిఫికేషన్ ఫస్ట్ మీరు రావాలి. ఆ క్లారిఫికేషన్ వచ్చిన తర్వాతనే మీరు దానికి సంబంధించినటువంటి పరీక్షలు కానివ్వండి, దానికి సంబంధించినటువంటి నివారణ మార్గాలను కానివ్వండి మనం వెతుక్కోవాల్సి ఉంటుంది. చాలా మందిలో నా దగ్గరికి వచ్చిన వాళ్ళలో చాలా మందిలో 100లో 60% మెంబరు కేవలం అపోహలతోటే, ఇది మందేమో అన్న ఒక అపోహతోటే చాలా మంది కూడా వస్తూ ఉంటారు. కాబట్టి క్లారిటీగా ఉండాలి అనేది టెస్ట్ చేయించుకోవడం అనేది చాలా అవసరము. భయంతో చాలా మంది అదే రకమైన ఆలోచనలతో ఎక్కువగా ఉండడం, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎక్కువగా అదే విషయాన్ని ప్రేరేపించడం, ఎక్కువగా లోపరుచుకునే విధంగా అంటే ఇది అదే ఇది అదే అని 10 మంది చెప్పడం వల్ల వాళ్ళు అదే రకంగా ఓకే ఇది అలాగే ఉంటుంది కావచ్చు అని ఒక రకమైన భయానికి రావడం, దానివల్ల మనిషి మానసికంగా ఆందోళన చెందడము, శారీరకంగా కుంగిపోవడము, ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ అవ్వడము, దీనివల్ల కూడా చాలా రకాల సమస్యలు వస్తుంటాయి, డిప్రెషన్లకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ దాని గురించి క్లారిఫికేషన్కి రావాలి. క్లారిఫికేషన్కి వచ్చిన తర్వాత దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, దీనికి సంబంధించిన మెడిసిన్ ఎలా ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు పంపిస్తాను. సో ఎందుకంటే ఇప్పటికే ఈ వీడియో చాలా లెంత్ అయింది, ప్రతి దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశం కొద్దే నేను ఈ వీడియో అంత క్లియర్గా తీయడం అనేది జరుగుతుంది. చాలా మంది భయపడుతున్నారు, టెన్షన్ పడుతూ ఉంటారు, అది కరెక్టేనా కాదా, ఉందా లేదా అని కూడా భయపడుతూ ఉంటారు. సో కాబట్టి ఫస్ట్ క్లారిటీగా తెలుసుకున్న తర్వాతనే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. అనవసరంగా అపోహలకు పోయి ఎలాంటి మందులు తాగించడము, మందులు కక్కించడము, దీనివల్ల చాలా మంది సైడ్ ఎఫెక్ట్స్ ఎదుర్కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అలా కాకుండా మీరు జాగ్రత్తగా అనుభవజ్ఞ డాక్టర్ల దగ్గర మాత్రమే ఇలాంటి వాటి గురించి పరీక్షలు అనేది చేయించుకోవాలి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.